రామారామాయ్.
అయ్యో ఏమి ఏమి ఎదు బిడ్డ రామ రామ.
చెడలో సూరమ్మ అంటే రామారామాయ్.
ఒరే పిల్లల దూరమ్మ అంటే రామ రామ.
మీ కొట్టువారి పట్టణమే రామారామాయ్.
ఒడ్డువారి పక్కన రామ రామ.
అయ్యా కొట్టువారి పట్టణములా రామారామాయ్.
ఒడ్డువారి పక్కన రామ రామ.
అయ్యా సూరమ్మ చేతి కింద రామారామాయ్.
సూరమ్మ చేతి కింద రామ రామ.
మీరు గంజి తాగుతుంటే రామారామాయ్.
నేను కంచి లాగుతుంటే రామ రామ.
యా మీరు ఇల్లు తాగుతుంటే రామారామాయ్.
నేను కంచి లాగుతుంటే రామ రామ.
మీరు కూడా ఓ బిడ్డ రామారామాయ్.
అయ్య మీరు కూడా ఓ బిడ్డ రామ రామ.
అయ్యో కొట్టి పోతరామే రామారామాయ్.
కొట్టికి పోతలేమే రామ రామ.
సురమాతల్లి ఏనాడు కొట్టురాలున్నది. గొడ్రాల చేత నీళ్ళు తాగుతుంటే అన్నం తింటుంటే మీరు కొట్టి పోతారమ్మా రామారామాయ్.
అయ్యా కొట్టికి పోతరమ్మా రామ రామ.
అయ్యో రండి రండి కన్న బిడ్డ రామారామాయ్.
రెండు రెండు కన్న బిడ్డ రామ రామ.
ఆ బిడ్డ కొట్టు వారి చేత మాత్రం అన్నం తిన్నా నీళ్ళు అయినా మీరు కూడా వాళ్ళకి మీరు కూడా కొట్టు
చెల్లె కోడి తిప్పడం అంటే కూడి కొరకే.
కొట్టు కొట్టు.
కొన్నాళ్ళు బతుకు నా తల్లే తల్లే కాడి కొరకే తెల్లవాను సగుల నాటకం చేసే సంతానం కొరకే. మరి మనకి సంతానం లేని బతుకు ఉండే ఉండేందుకు లేకెందుకు?
ఉండేందుకు లేకింది అంతే.
అబ్బా ఇప్పుడే పోయి సురమకు చెప్తే మరి బతుకులేరు అంతేనా?
ఇప్పుడు పోయి సురమ చెప్తాం, సురమాదేవి చెప్పి మేము ఉంటాం, మేము వెళ్ళిపోదాం అని చెప్తాం అంతే.
అమ్మా అడిగేరి బామారు తండ్రి రామ రామ. అయ్యో అడిగేరి బామారు తండ్రి రామ రామ. మరి బామరు వస్తా ఉండరు వారి రామ రామ. అయ్యో ఎడుగురు బామరు వారి రామ రామ. అయ్యో ఎడుగురు బామారు తండ్రి రామ రామ. అయ్యో అల్లి వస్తా ఉంటే బిడ్డ రామ రామ. ముంచది మున్నూరు గడవ రామ రామ. అయ్యో ఎంచది ఎనూరు గడవ రామ రామ. పట్టం ఏడవద్దు దేవి, పట్టం ఏడవచ్చి వారి రాజుల కసిరి కాడికి. అయ్యో అడవిల్ల సూరమ్మ దేవి రామ రామ. అయ్యో సూరమ్మ బయటికి రా రామ రామ. అయ్యో వలియారా వచ్చినారు ఓయమ్మ రామ. అయ్యో వలియారా వచ్చినారు ఓయమ్మ రామ. ఏమంటారు బావనే?
అయ్యా రామ రాములా కన్నా తల్లి రామ రామ. మేము ఏమి ఎత్తుమమ్మ రామ రామ.
ఇది కొట్టువారి పట్టమాట రామ రామ. ఇక కొట్టువారి పట్టమ రామ రామ. నీ చేతులయ్యా నువ్వు నిన్నున్నా నీ చేతులు ఇల్లు అయినా కానీ మేము ఆ కొట్టికి పోతామట రామ రామ. మేము వెళ్ళిపోతాం ఓయమ్మా. ఆ తల్లి సరేనా, నీ చేత అన్నం తిన్నా, నీ చేత నీళ్ళు అయినా నువ్వు కొట్టినా నువ్వు ఈ కొట్టువారి పట్టము, ఈ కొట్టువారి పట్టము మేము అన్నం తింటుంటే మేము కూడా కొట్టిపోతామట. తల్లి మేము వెళ్ళిపోతాము, మేము ఉన్నాము ఇక్కడ.
మరి మనకి టార్గెట్ వారి ఏడుగురు భావన వచ్చి నమ్మిన చెప్పిన మాట సులంతో చెప్పినప్పుడే గుండెలు గువ్వలు వంటి సూరవ్వకు కార్యాలు పొరవదని మాయమ్మ. రామ రామ రే రామ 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 అయ్యా రాజుల వన్యారాడ రామ రామ అయ్యా రాజుల వన్యారాడ రామ రామ అయ్యో రండి రండి బిడ్డలాల రామ రామ అయ్యో దయల్లా బిడ్డలాల రామ రామ ఇది గొడ్డువారి పట్టమంట రామ రామ మీకు మీకు ఎవరు చెప్పినారు రామ రామ అయ్యో మీకు ఎవరు చెప్పినారు రామ రామ అయ్యో రండమ్మ బిడ్డలాల రామ రామ అయ్యో భగవతి బిడ్డలాల రామ రామ గొడ్డువారి పట్టమని ఎవరు చెప్పిన బిడ్డు ఓరి అయ్యో బిడ్డలే దయవల్ల బిడ్డలు అయ్యా గొడ్డు వారి చేత నిల్లు తాగుతుంటే అన్నం తింటా ఉంటే గొడ్డు వాళ్ళు బిడ్డ ఇయ్య మీరు అవుతారంట ఎవరైనా చెప్పిరి వారి పేరు చెప్పరే దయగల్లా బిడ్డలు అయ్యో శమగల్లా బిడ్డలా అడివిల్లా దేవుడా దేవత సూరవ్వా కొత్తగా బట్టము పెడితే కొత్త బట్టము పెడితే నిందల్లా నిందే నిందల్లా నిందే గొడ్డు నిందే దేవుడా కాగాలే దేవుడా ఓరి మయ్యా దాదాగలరా నేను ఏమి చేతు దేవుడా అడిరారి తోరి ఎండిరే బంగారు ఇయ్య మగవారి తోని ఇయ్య సంతాన పాలము ఇయ్య నా యొక్క కరుపాను సంతాన పాలమే. బిడ్డ, గొడ్డువారి చేత ఇల్లు అవుతే గొడ్డువారి చేత అన్నం తింటే గొడ్డైపోతారు.
ఆ
ఎవరు చెప్పరా మీకు?
అయ్యయ్యో తల్లి, సరే ఏనాడు మాతవనంగా ఎత్తే ఎన్నూరు గడవ ముంచే మున్నూరు గడవ. మరి ఏనా మూతక ముత్యాల కొరే పాతగా పౌడాల కోరేరు ఆ కొరేరు పెట్టుకోయి మేము మాత్రంగా అవే నాడు వరంగా రాయి సొరలు తీసుకొని తెల్లారి పిల్లలు తీసుకొని ఆ ఇల్లు పుంజుకొస్తాం పోయే వరకల్లా అక్కడ ఏనాడు వరంగా మానాడు పెద్దలు ఉన్నారు. మానాడు పెద్దలు అంటే మాత్రం అంటే పంచంగాల గట్ట కింతున్నది, ఎత్తుమూత పంచాంగం ఉన్నది. మరి ఏనాడు వరంగా జాడు గట్టు మూడు విషం ఏనాడు ఎక్కడికి వచ్చిండో మరి నారదుడు మరి భగవానులు వాళ్ళు మరి ఏమన్నారంటే పెద్దలు, బిడ్డా ఈ పట్టణం ఎవరు పట్టము, ఈ దేశమో దేశము, ఈ పట్టణం పేరేమనంటే మరి శనిపోయి కట్టిన చంద్యాసూరి పట్టణం. చంద్యాసూరి పట్టణం లోపల మరి ఏనాడు నారదుడు నారదుని భార్య శరుమాదేవి అని చెప్పి చెప్పినప్పుడే ఓ బిడ్డ వాళ్ళు మాతపరంగా కొట్టు వాళ్ళు వాళ్ళు వాళ్ళ సంతాన ఫలం ఉందా అంటే ఫలం లేదని మేము అన్నాం. అన్నాడికి వాళ్ళ సంతాన ఫలం లేదు, వాళ్ళు కొట్టువారి పట్టం, ఈ కొట్టువారి పట్టం వల్ల మీరుంటే మీరు కూడా కొట్టిపోతారు, వాళ్ళ చేత అన్నం తిన్నా వాళ్ళ చేత నీళ్ళు అయినా మీరు కూడా కొట్టిపోతారు బిడ్డ. మరి చెప్పిండ్రు, అమ్మా మేము ఉండము, మేము వెళ్ళిపోతామమ్మా.
ఆయన ఎక్కడ ఉండొచ్చు ఇప్పుడు అందాదా?
అక్కడనే మోసం ముత్యాల కొనేది కానీ ఉంది.
అక్కడ కచ్చి బిడ్డ బిడ్డ మీరు ఇక్కడ ఉండురే బిడ్డ. ఇక్కడికే సూరమరాని గారి వారి భవంతారాజు మూడు దగ్గర ముద్దల కోరని కాడిపోయినారా? అయ్యో ఏమో మూడు గల్లు పెట్టిండు.
సాయిరాముడు కలవడుతుంది.